హాయ్ అండి, ఈరోజు chickencurry నేను మాట్లాడేసుకుంటా మామూలుగా. chickengravy curry అండి. ఒక కర్రీని మనం రెండు కర్రీలా చేసుకోవచ్చు. ఇవి అన్నీ వేసేసి మామూలుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గాక ఉప్పు కారం అన్నీ వేసాక కూర ఈ మోతాదులో వచ్చిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు, పది పదమూడు పదమూడు పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా గ్రేవీని తీసేసుకోవాలండి. ఆ గ్రేవీ తీసేసుకుంటే మనం చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశ, రైసు తీస్తాం. ఇది ఇలా తీసుకోవచ్చండి. పదిహేను నిమిషాలు కర్రీ ఉడికిపోయాక కొంచెం వాటర్ ఎక్కువ వేసాం అనుకోండి, వాటర్ వస్తుంది. దాన్ని ఇలా గ్రేవీగా తీసుకున్నాం అనుకోండి, మనం రైసు, చపాతీ, ఇడ్లీ, పూరి దేంట్లోకైనా మనం ఈ గ్రేవీని వాడుకోవచ్చు. మనం ఎంత కావాలంటే అంత గ్రేవీ తీసుకోవడమే. తర్వాత మళ్ళీ మనం కొంచెం కారం, ఉప్పు, మసాలా, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే మనం మసాలాలు, కారం, ఆయిల్ అన్నీ దీంట్లో వెళ్ళిపోతాయి కాబట్టి ఇదే అండి మంచి గ్రేవీగా ఉంటుంది, బాగుంటుంది గ్రేవీ కర్రీ. ఒక కర్రీని మనం రెండు కర్రీలుగా యూజ్ చేసుకోవచ్చు. నేను సాయంత్రం చపాతీ చేస్తాను అండి, దాంట్లో యూజ్ చేస్తాను. మళ్ళీ మసాలాలన్నీ కొంచెం ఉప్పు కారం అన్నీ యాడ్ చేస్తానండి. దీనివల్ల కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి కొత్తిమీర, కొంచెం కస్తూరి మెంతి, కస్తూరి మెంతి కూడా కొంచెం వేస్తాను. కంగారు పర్లేదు. బాగా ఆయిల్ ఉంది, బాగా డీప్ రోస్ట్. మా ఇంట్లో నలుగురు ఉంటామండి, మా హస్బెండ్, నేను, మా అబ్బాయి, మా అమ్మాయి. మాకు ఈ పూటకి కర్రీ సరిపోద్ది. సాయంత్రం చపాతీ చేస్తాండి. అది గ్రేవీ కావాల్సి మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, తిక్కుగా ఉంటుంది బాగా కదా. స్టార్టింగే చూసుకోవాలండి, కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే మనకి ఒక కర్రీకి మనకి రెండు పూటలకి సరిపడా కర్రీ మనకి వచ్చేస్తుంది. ఇది చపాతీలోకి సాయంత్రం. ఇప్పుడు మార్నింగ్ కర్రీ అండి. మనం అస్తమాట ఎక్కువ తీసుకోకుండా ఆల్మోస్ట్ చారు కూడా పెట్టండి. చారు, ఇదిగోండి రైసు, చారు, రసం కాదు చారే, ఇదేమో రైస్. నలుగురు ఉండటం వల్ల అర కేజీ సరిపోతుందండి మాకు ఒక పూటకి. ఆ గ్రేవీ సాయంత్రానికి ఉంటుంది, అది చపాతీలోకి అయిపోద్ది. ఈ పూటకి ఆపేస్తాం. ఇదిగో చూపించు మనకి ఎలా లాస్ట్కి వచ్చేసి ఒక నిమిషం తీసేది. ఇలా ఇలా ఉంచుకుంటే మన ఇష్టం అండి, మనం ఎలా కావాలంటే అలా ఆపేసుకోవచ్చు. మూడు నిమిషాలు వచ్చిందా చాలు. చాలు. చాలు.